భార్య మీద అంతలా విరుచుకుపడిన దువ్వాడ సంచలన ఆరోపణలు కూడా చేశారు. నన్ను చంపడానికి నా భార్య వాణి ప్రయత్నిస్తోంది అంటూ ఆరోపిస్తున్నారు. నన్ను చంపడానికి కత్తులు, రాడ్లతో వచ్చారని, నన్ను చంపి నా ఇంటిని లాక్కోవడానికి కుట్ర చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. అధికార పక్షం అండతో నాపై కుట్ర చేస్తున్నారని Duvvada Srinivas పేర్కొన్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదంటున్నారు. TV9తో Duvvada Srinivas మాట్లాడారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
టెక్కలిలోని ఎమ్మెల్సీ Duvvada Srinivas నివాసం వద్ద ఉద్రిక్తత నెలకొంది. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ Duvvada Srinivas ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఏంటి సార్ అసలు ఈ విషయం? అంటే ఎన్నికల ముందు నుంచి మీ కుటుంబ కలహాలు అనేటువంటివి బయటికి సమాచారం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఏకంగా రోడ్డు ఎక్కిపోయినటువంటి పరిస్థితి, అసలు ఏంటి వివాదం, ఏంటి, ఏం జరుగుతుంది అసలు?
మా కుటుంబం సంబంధించి గత 2 ఏళ్ల నుంచి ఆధిపత్య పోరు రాజకీయ పరంగా జరుగుతుంది. ఆ ఆధిపత్య పోరులో భాగంగా పలు దఫాలుగా చర్చలు జరగడం జరిగింది. నేను ఇప్పుడు 2 సంవత్సరాలైంది బయటే ఉంటున్నాను. కొంతకాలం నా తల్లి దగ్గర పలాసలో ఉన్నాను ఒక ఏడాది కాలం పాటు. ఒక 8-9 నెలలైంది నివాసం ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఉంటున్నాను. ఉంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు అధికార పక్షం తాలూకా మద్దతు, వాళ్ళ సహకారం తీసుకుని, ఎందుకంటే ఎన్నికల్లో బాగా సపోర్ట్ చేశారు నన్ను ఓడించడానికి, అధికార పక్షానికి చెందినటువంటి ఎమ్మెల్యే గెలుపుకి చాలా కృషి చేసి ఇప్పుడు ఆయన సహకారంతో ఇంటి దగ్గరకు వచ్చి మోహన్ రెడ్డి, గుజ్జు మోహన్ రెడ్డి, పొందర శ్రీనివాస్, మొర్రి శంకర్రావు, కోరాడ కామేష్ ఇంకా తదితరులు వచ్చి ఆ డోర్ని పగలగొట్టారు. ఎంట్రన్స్ మీరు చూడండి, గేట్ని పగలగొట్టి ఇక్కడికి వచ్చి, ఇది టాటా స్టీల్ డోర్, ఈ స్టీల్ డోర్ని బ్లేడ్ పెట్టి, పవర్ బ్లేడ్ పెట్టి కట్ చేసి ఇంట్లోకి ట్రెస్పాస్ చేశారు. ఇది ఎంతవరకు అంటే ఇంట్లోకి వచ్చి మరొక డోర్ ఓపెన్ చేసి నన్ను చంపడానికే. యాక్చువల్గా 2 years బ్యాకే నన్ను ఇంట్లో చంపడానికి ప్రయత్నించారు. ఈ రాజకీయ ఆధిపత్య పోరులో నన్ను చంపడానికి ప్రయత్నించిన పరిస్థితుల్లోనే నేను ఇంటి నుంచి బయటపడాల్సి వచ్చింది. ఆ పరిస్థితుల్లో నేను రాయాల్సిన ఆస్తులను రాసేసినాను. రాసేయగా ఇక్కడికి మళ్ళీ వచ్చి ఈ కొత్తగా ఏర్పాటు చేసుకుని నివాసం మీద కూడా వచ్చి ఇక్కడుంటారట, ఈ ఆస్తి కూడా రాసేయాలంట. ఈ అర్ధరాత్రి పూట వచ్చి రౌడీలతో గూండాలతో వచ్చి ఆ రాఘవరావు అనేవాడు, వాడి వయసు 80 సంవత్సరాలు, వాళ్ళ నాన్న రాధ, ఇంకొక అమ్మాయి వాళ్ళ చెల్లెలు, వీళ్ళందరూ వచ్చి నన్ను చంపడానికి, నా పైన హత్యా ప్రయత్నం చేయడానికి చాలామంది మనుషుల్ని పోగేసుకొని వచ్చి, అధికార పార్టీకి చెందిన మనుషుల్ని పోగేసుకొని వచ్చి, అధికార పార్టీకి సంబంధించినటువంటి సపోర్ట్తో ఈరోజు వచ్చి నా ఇంటి మీద దాడి చేశారు.
అంటే భార్యాభర్తల మధ్య ఆధిపత్య పోరేంటి?
నాకు భార్యాభర్తలు అనకండి దయచేసి, అనదు.
ఆధిపత్య పోరేంటి అంటే ఇప్పుడు కాకపోవచ్చు, గతంలో ఆ బంధం ఉంది, ఆ ఆధిపత్య పోరేంటి?
రేపు నేను ఉంది, అవన్నీ తెగిపోయినాయి
అది కూడా హత్య వరకు, హత్యకు దారి తీసేంత వరకు వెళ్ళటం ఏంటి?
అంతే. నన్ను చంపడానికి ఎప్పుడో ప్రయత్నించారు 2 years back, ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తున్నారు.
ఎందుకు
మారణాయుధాలతో వచ్చారు, గుణపాలు, బరిసెలు, కత్తులు, రాడ్లు.
అంత కోపం, అంత కసి లేదా అంత ఇది ఏముంది, దేనికోసం ఉందంటారు?
మరి చూస్తున్నారు కదా మీరు చూస్తున్నారు కదా, ఆ స్టీల్ డోర్ని కట్ చేశారు, ఏ విధంగా చూసారు, గేట్ ఎలా ఎరగొట్టారు చూసారు కదా. మరి నేను దొరుకుంటే ఈలోగా పోలీసు వచ్చారు, రంగప్రవేశం చేశారు. పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చాను. నాకు చాలా ఈ మధ్య బెదిరింపులు ఉన్నాయి, చంపేస్తామని చాలామంది కాల్స్ చేస్తున్నారు, వీళ్ళే చేయిస్తున్నారు, వీళ్ళ దగ్గర నుంచే వస్తున్నాయి. నాకు ఏమాత్రం జరిగిన చాలా ఆధారాలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాను.
ఏమైనా ఆధారాలు ఉన్నాయంటారు?
ఆల్రెడీ కంప్లైంట్ 2 times ఇచ్చాను.
కంప్లైంట్ ఇచ్చారు, ఇలాగా థ్రెట్ ఉంది నాకు, కాల్స్ వస్తున్నాయి, బెదిరింపు కాల్స్ అని.
థ్రెట్ ఉందని ఇచ్చాను,
కానీ వీళ్ళే అనడానికి ఏమైనా ఆధారం?
ఇదిగో చూశారు కదా, ఇంతకన్నా ఏం ఆధారం కావాలి? ఇంతకన్నా ఇంక ఎంత ఎవిడెన్స్ నేను ఇవ్వగలగాలి? డైరెక్ట్గా వచ్చి నన్ను చంపడానికి మెయిన్ గేట్ ఎరగొట్టారు, మెయిన్ డోర్ ఎరగొట్టారు, మరో డోర్ తీసుకొని లోపలికి రాబోయారు. ఈలోపు పోలీసులు వచ్చారు.
అంటే నిన్న ఇద్దరు మీ కుమార్తెలు రావటం, గేటు నిన్న 2 వరకు కూడా ఉన్నారు, నిన్న రాత్రి 2 వరకు ఉన్నారు, గేటు తెరవలేదని చెప్పేసి ఇక్కడే నిరీక్షించినటువంటి పరిస్థితి.
నిన్న కూడా అటాక్ చేయడానికి, నిన్న
ఈరోజు తల్లి కూతుళ్ళు, పెద్ద కుమార్తె ఆమె వచ్చారు, ఈరోజు కూడా గేటు తీయనటువంటి పరిస్థితి. తండ్రిగా మీకేమైనా అభ్యంతరం ఉందా వాళ్ళతో మాట్లాడడానికి కానీ వాళ్ళని గేటు తీసి?
గేటు నేను ఎందుకు తీయలేదు మీకు అర్థమైంది కదా. గేటు తీస్తే ఏ పరిణామాలు జరుగుతాయో చూశారు కదా మీరు. వాళ్ళు నా కూతురులా, అది నా పేరు చెప్పుకునే భార్య, పరమ శత్రువు, నీచురాలు, నికృష్టురాలు. ఏ జన్మలో పాపం చేశానో దాని మెడలో తాళి కట్టాను. నరకం చూపించింది 30 ఏళ్ళు నాకు. ఆ నరకం నుంచి ఇప్పుడే బయటపడి సంతోషంగా ఉన్నాను అనుకున్న టైంకి ఇటువంటి దాడులు చేస్తున్నారు. రౌడీ మూకలు నేసుకుని వచ్చి అధికార పార్టీ సహకారంతో చేస్తున్నారు. నేను చెప్తున్నాను, వీళ్ళకి సహకరిస్తున్నటువంటి అధికార పార్టీ కానీ, లేకపోతే కొంతమంది తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు కానీ, నాకేది జరిగినా వాళ్లే బాధ్యులు అవుతారు. నాకు ప్రాణం అనే నా ప్రాణానికి హాని ఉందండి. నాకు తెలుస్తుంది వీళ్ళు చంపడానికి చాలా సీవియర్గా అతి తక్కువ రోజుల్లోనే చంపేయడానికి చూస్తున్నారు. ఇంటి నుంచి బయట వరకు చాలామంది ఉన్నారు. అందుకే నాకు వెపన్ ఇవ్వమని ఎస్పీ గారికి అడిగి 2 నెలలు అయింది.
మాధురి అనే మహిళతో ఇదే నివాసంలో ఉంటున్నారు. టెక్కల్లో మా పరువు పోతుంది, మేము వయసులో
చెక్ చేసుకోండి, ఇల్లంతా చెక్ చేయండి. వచ్చి ఎలాగో వచ్చారు కాబట్టి చెక్ చేయండి. ఆ విషయాలు రేపు నేను క్లారిటీగా చెప్తాను. మాధురికి సంబంధించి మీరు క్లియర్గా అడిగారు, ఇంతవరకు నేను రెస్పాండ్ అవ్వలేదు. ఇటీవల 3 రోజులుగా జరుగుతున్నటువంటి విషయాల మీద నేను రెస్పాండ్ అవ్వలేదు. రేపు రెస్పాండ్ అవుతాను. ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ మీద మీకు చెప్తున్నాను.
డివోర్స్ ఏమైనా అయిందా సార్?
డివోర్స్ నోటీస్ కూడా సర్వ్ చేస్తున్నాను, డివోర్స్ రెడీ చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాను, వాళ్ళకి నాకు సంబంధం లేదు, విడాకులు ఇవ్వడానికి సిద్ధపడుతున్నాను, నోటీస్ రెడీ చేస్తున్నాను, త్వరలో పిటిషన్ కూడా వేస్తాను. ఇంకేదైనా ఉంటే కోర్టులో తెలుసుకోండి. ఆ అమ్మాయి చెప్పిన విషయం స్టేట్మెంట్ చూశాను, నిజమే, కానీ వివరాలు రేపు చెప్తాను, అందుకు దారితీసిన కారణాలు రేపు చెప్తాను, ప్రెస్ మీట్లో చెప్తాను, మీతో కూడా ఇండివిజువల్గా చెప్తాను, అన్ని డీటెయిల్స్తో వచ్చి చెప్తాను, ఎవిడెన్స్తో వచ్చి చెప్తాను. అది నిజమే అమ్మాయి చెప్పింది.
మొత్తానికి సొంత భార్య కుమార్తెలే తనను హత్య చేసేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ చెప్తున్నారు. ఎప్పటికైనా వాళ్ళ నుంచి నాకు థ్రెట్ ఉంది, ఒకవేళ నాకు రేపు పొద్దున ఏమైనా జరగరాంది జరిగితే వాళ్ళే బాధ్యులు అవుతారు, వాళ్ళతో పాటు కొంతమంది అధికార పార్టీ నాయకులు కూడా దీని వెనకత్తలా ఉన్నారని చెప్పి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ చెప్తున్నారు. ఇంకా మిగతా మాధురితో సంబంధించినటువంటి రిలేషన్కి సంబంధించి కానీ మిగతా విషయాలు కానీ త్వరలోనే అన్నీ బయటపడతానని చెప్పి కూడా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9, Srikakulam జిల్లా టెక్కలి.